Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి వేసవి కాలంలో శరీరానికి చలువ చేసే సగ్గుబియ్యంతో ఇలా వడలు తయారు చేసుకోండి. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఉదయం పూట టిఫిన్లోకైనా సరే, ఈవినింగ్ టైంలో స్నాక్స్లోకైనా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ Saggubiyyam vadalu ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, Saggubiyyam vadalu తయారు చేయడం కోసం ఒక బౌల్ తీసుకోవాలి. ఈ బౌల్లోకి ఒక కప్పు సగ్గుబియ్యంని వేసుకోవాలి. సగ్గుబియ్యం రెండు రకాలు ఉంటాయండి. చిన్న సైజులో దొరుకుతాయి, కొద్దిగా లావు ఉండే సైజులో కూడా దొరుకుతాయి. లావు ఉండే సగ్గుబియ్యమే తెచ్చుకోండి. ఈ సగ్గుబియ్యంలో నీళ్లు పోసుకొని సగ్గుబియ్యాన్ని బాగా కడిగి తీసుకోవాలి. సగ్గుబియ్యాన్ని బాగా కడిగి నీళ్లు వంపేసిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని ఈ బౌల్కు ఒక ప్లేట్ మూసిపెట్టేసి ఒకటిన్నర గంట పాటు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఒకటిన్నర గంట పాటు నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని. ఈ సగ్గుబియ్యంలోంచి నీళ్ళన్నీ సపరేట్ చేసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలని ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న రోల్ తీసుకొని ఈ రోట్లోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలను వేసుకొని బరక బరకగా మనము దంచుకోవాలి. మిక్సీ జార్లోకి అయినా వేసుకొని అయినా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. మరి మెత్తగా మిక్సీ పట్టుకోవద్దు, కాస్త బరకగానే ఉండాలి. చూసారు కదా, పల్లీలన్నీ ఈ విధంగా కాస్త బరకగా దంచుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు అన్నీ కలుపుకోవడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంని నీళ్ళన్నీ వంపేసుకొని నీటుగా ఇందులోకి వేసుకోవాలి. సగ్గుబియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా దంచి పెట్టుకున్న పల్లి పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్ది కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒకటి పెద్ద సైజులో ఉర్లగడ్డను కూడా ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసుకొని ఈ విధంగా బాగా తురుముకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత వరకు సాల్ట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇక్కడ నీళ్ళు పోసుకోవాల్సిన అవసరం లేదండి. సగ్గుబియ్యం ఆల్రెడీ నానబెట్టుకుని వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నూనెని రెండు చేతులకు పట్టించుకున్న తర్వాత కొద్దిగా సగ్గుబియ్యం మిశ్రమం తీసుకొని వడలాగా చేసుకోవాలి. కొంచెం నిమ్మకాయ సైజ్ అంత తీసుకున్నామంటే సరిపోతుందండి. రౌండ్గా చేసుకున్నాక కాస్త ఫ్లాట్గా అనుకొని మధ్యలో రంధ్రం పెట్టేసుకున్నామంటే ఈ విధంగా వడ షేప్లో చేసుకోవాలి. ఇలానే ఆ పిండి అంతా చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మరొకటి కూడా చూద్దామండి. మనకి ఇవి విరిగిపోతాయి అనేది భయం కూడా అవసరం లేదండి. ఏం విరక్కోకుండా ఈ వడలు చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలైనా కానీ చూసారంటే ఈజీగా తయారు చేస్తారండి. ఈ సగ్గుబియ్యం వడలు హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. వారానికి ఒకసారైనా కానీ పిల్లలకు లంచ్ బాక్స్లోకైనా టిఫిన్లోకైనా కానీ ఇలా చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఆ పిండి అంతా మొత్తం ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి.
ఇలా ఆ పిండి మొత్తం అంతా ఈ విధంగా చేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ వడల్ని డీప్ ఫ్రై చేయకోకుండా కొద్దిగా నూనెలో ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్దిగా నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం ముందుగా చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం వడలను ఒక్కొక్కటిగా ప్యాన్లోకి పెట్టుకోవాలి. ఈ ప్యాన్లో ఎన్ని వరకు పడతాయో అన్ని వరకు మాత్రమే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దండి. ఇలా వడలన్నీ పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం వరకు వీటిని కలపకుండా ఉండాలి. ఒక నిమిషం తర్వాత వీటిని మరోవైపుకు తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టుకొని వీటిని ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇలా రెండు వైపులా ఈ విధంగా కలర్ రాగానే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా వాటిని కూడా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సగ్గుబియ్యం వడలైతే రెడీ అయిపోయినాయండి. పైన క్రిస్పీగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ టిఫిన్లోకైనా తీసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్లోకైనా తీసుకోవచ్చు అండి. కొద్దిగా పక్కన కెచప్ పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయి.
ఈ వడలు చట్నీతో అయినా కూడా తినొచ్చండి. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, సగ్గుబియ్యం వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ వేసవి కాలంలో వారానికి ఒకసారి అయినా కానీ పిల్లలకు చేసి పెట్టండి అండి, శరీరానికి చాలా చలవ చేస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.